జరుగుతుంది. అందరూ కూడా వచ్చి ఇక్కడ ప్రసాదాలు.
Kurnool జిల్లా ఆదోని పట్టణంలో మాజీ ఎమ్మెల్యే MeenakshiNaidu స్వగృహం నందు ClusterUnit మరియు బూత్ కన్వీనర్లో ప్రమాణ స్వీకారం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Kurnool జిల్లా ఎంపీ సభ్యులు పస్తిపాటి నాగరాజు హాజరు కావడం జరిగింది. ఆయన మాట్లాడుతూ ఈరోజు మనం పార్టీకి కట్టుబడి పార్టీ కోసం కార్యకర్తలు మరియు బూత్ కమిటీ సభ్యులు నాయకులు అందరూ పనిచేస్తున్నారు. అందరూ కష్టపడి పనిచేయాలని ప్రజలు క్షేమమే ముఖ్యమని అలాగే పార్టీ కోసం అందరూ క్షమి శ్రమించాలని తెలిపారు. ఈరోజు BoothConvener ప్రమాణ స్వీకారం చేశారు.
సభ్యులు అధిష్టానం దృష్టికి తీసుకొని మరి అందరూ కూడా వీలైనంత తొందరలో మీ నియోజకవర్గంలో ఖచ్చితంగా మన వాళ్ళకి అన్ని రకాలుగా న్యాయం జరిగే రకంగా చూసుకుంటామని పెద్దల నుంచి మనకి సమాచారం వచ్చింది. కాబట్టి దాదాపు పదహారు నెలలు అయింది, మనకి సమస్యలు ఉన్నాయి. మన కార్యకర్తలకి నాయకులకి న్యాయం జరగడం లేదనేది ఇది జగమెరిగిన సత్యం. అయినా మనము అధిష్టానం దృష్టికి ప్రతి విషయం తీసుకొని పోతున్నాం. ఇప్పుడిప్పుడే ఒకటి ఒకటి మనకి హండ్రెడ్ పర్సెంట్ గా మన నాయకులకి కార్యకర్తలకి మన పార్టీకి న్యాయం జరుగుతుందనే నమ్మకం విశ్వాసం నాకు కలిగింది. కాబట్టి ఎవరు కూడా నిరుత్సాహపడవలసిన అవసరం లేదు. రాబోయే రోజుల్లో మరి స్థానిక సంస్థల ఎన్నికలు రావచ్చు. మరి స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినప్పుడు ఎన్నికల ముందు మనం ఏదైతే పార్టీ ఆదేశాలు ఇచ్చారో మనకి టికెట్ రాకుండా ఎవరికి అలయన్స్ లో టికెట్ వచ్చినా కూడా మరి నాకు తెలిసినంత వరకు
రాష్ట్రంలో తొంభై.